Hi everyone, welcome to Kathalokam channel. ఈరోజు నేను చెప్పబోయే కథ చందమామ కథల్లో నుంచి వ్యాపారంలో కిటుకు. సులభుడు సౌమ్యుడు అనే నిరుద్యోగ యువకులు ఏదైనా వ్యాపారం ప్రారంభించాలని విజయనగరం వచ్చారు. నగరంలో ఏ వ్యాపారం పెడితే లాభసాటో, ఎక్కడ పెడితే బాగుంటుందో తెలుసుకునేందుకు వేరువేరుగా పర్యటించి 2 రోజుల తర్వాత ఒకచోట కలుసుకున్నారు. నగరం నడిబొడ్డున అయితే వ్యాపారం బాగా సాగుతుంది అన్నాడు సౌమ్యుడు. లాభమైనా నష్టమైనా సరే ఇద్దరం భరించాల్సిందే అన్నాడు సులభుడు. నాకు ఆ పద్ధతి అంతమాత్రం నచ్చలేదు, నేను వేరేగా వ్యాపారం పెట్టుకుంటాను అని నిర్మొహమాటంగా చెప్పేశాడు సౌమ్యుడు. పట్నంలో దుకాణం అంటే మాటలు కాదు, ఇద్దరం అయితే చేదోడు వాదోడుగా ఉంటుంది అని ఎంతగానో నచ్చచెప్పాడు సులభుడు. మిత్రుడి మాటలను ఏమాత్రం ఖాతరు చేయని సౌమ్యుడు తను ఒంటరిగానే వ్యాపారం చేసుకుంటానని సులభుడి దుకాణానికి ఎదురుగానే తన పలహారశాలను ప్రారంభించాడు. 2 కొత్త పలహారశాలలు వెలియడం చూసిన జనం ఆ మోజులో రెండింటికి వెళ్ళసాగారు. 6 నెలలు గడిచేసరికల్లా సౌమ్యుడి కంటే సులభుడి వ్యాపారం పుంజుకోసాగింది. క్రమేపీ సౌమ్యుడి పలహారశాలకు జనం తగ్గారు. అప్పటి నుండి భారీ నష్టం వచ్చింది. చేతి మదుపురాని గడ్డు పరిస్థితి ఎదుర్కొన్నాడు. చిట్ట చివరికి ఏం చేయాలో తెలియక మరలా మిత్రుడు సులభుడిని కలిసి గోడు పెట్టుకున్నాడు సౌమ్యుడు. నీ మాటలను పెడచెవిన పెట్టి వ్యాపారం వేరుగా పెట్టాను. మనిద్దరం ఒకే వ్యాపారం చేసినా అదే నగరం నడిబొడ్డునా పెట్టినా సరే నేను ఎలాగ చితికిపోయానో నాకు అర్థం కావటం లేదు. జనం నీ కొట్టుకే వస్తున్నారు అని తన సందేహాన్ని వ్యక్తం చేశాడు సౌమ్యుడు. ఆ మాట విన్న సులభుడు నవ్వుతూ, వ్యాపారస్తుడికి జనం నాడి పట్టుకోవడం తెలియాలి, కిటుకులు ప్రయోగించాలి, అప్పుడు తప్పనిసరిగా పుంజుకుంటుంది అన్నాడు. మరి నేను చిట్కాలే ప్రయోగించాను. వచ్చే జనం నా దగ్గరికే మరలా రావాలని చెప్పి వాళ్ళిచ్చే సొమ్ములో కొద్దిగా మినహాయించి రేపు ఎలాగూ పలహారానికి వస్తారు కదా, అందులో చూసుకోవచ్చని చెప్పేవాడిని అని చిత్రంగా చూశాడు సౌమ్యుడు. అక్కడే నువ్వు దెబ్బతిన్నావు. నీ చిట్కా నీకే ఎదురు తిరిగింది. ఎప్పుడైతే లెక్కల్లో ఖచ్చితత్వం లేకుండా పోయావో అప్పుడే తమకి బాకీ ఉన్నవాడిగా జనంలో ముద్రపడ్డావు. పైగా నీకు సహనం లేదని జనం అనుకోవటం నేను విన్నాను అన్నాడు సులభుడు. నా తప్పేమిటో నాకు తెలిసి వచ్చింది. మరి నువ్వు నీ దుకాణాన్ని ఎలా అభివృద్ధిలోకి తీసుకొచ్చావు అని ఆసక్తిగా అడిగాడు సౌమ్యుడు. మరేం లేదు, ఎప్పటికప్పుడు లెక్కలు తేల్చి అనాపైసలతో సహా ఎవరిది వారికి ఇచ్చేసేవాడిని. ఒకవేళ నాకు ఎవరైనా బాకీ ఉన్నా సరే ఈసారి నా దుకాణానికి వచ్చినప్పుడు చెల్లించండి పర్వాలేదు అని నవ్వుతూ చెప్పేవాడిని. మీలాంటి నిక్కచ్చి మనుషులు నా కొట్టుకు రావటమే గొప్ప అంటూ పొగిడేవాడిని. ఇదే జనం నాడి తెలుసుకోవడం అంటే అన్నాడు సులభుడు. సులభుడి వైఖరి తెలుసుకున్న సౌమ్యుడు తన మిత్రుడి మాటలు వినక మొండిగా ప్రవర్తించి నష్టాల పాలైనందుకు సిగ్గుపడుతూ నగరం విడిచిపెట్టి తన గ్రామం పోతున్నట్టు చెప్పాడు. సౌమ్యుడి పరిస్థితిని గ్రహించిన సులభుడు అతడిని ఓదార్చి ఇక నుండి తన వ్యాపారంలో భాగస్వామిగా ఉండమని కోరాడు. మిత్రుడు మంచి మనసుకు పొంగిపోయిన సౌమ్యుడు అందుకు అంగీకరించి వ్యాపారంలో చేదోడు వాదోడుగా నిలిచాడు. ఇదండి ఈరోజు కథ. రేపు ఇంకో కథ చెప్పుకుందాం.